జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. నేను తెలుగు భాషాభిమానిని. మనకి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు ఒక మహాకవి. అందువల్ల నేను ఎందుకు ఈ తెలుగు భాష పట్ల మీకు చెప్తున్నానంటే ఆవేదనతో చెప్తున్నాను. నేటి యువతరం, రాబోయే నవతరానికి కూడా మన అమ్మ భాష పట్ల మమకారాన్ని పెంచాలా, తద్వారా విజ్ఞానాన్ని పంచాలనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. అయితే ప్రాచీన హోదా మన తెలుగు భాషకి ఎప్పుడు వచ్చింది? ప్రాచీన హోదా మన కన్నడ భాషకి ఎప్పుడు వచ్చింది అంటే, ప్రాచీన భాష యోధా రా హోదా రావాలి అంటే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. దీనికి కారణం ఎవరు? మనం తెలుగులో ఏమనుకుంటాం? ఆదికవి Nannaiah భట్టు అంటాం. ఆదికవి Nannaiah భట్టు ద్వారా మనకి తెలుగు భాషకి ప్రాచీన హోదా వచ్చిందని అనుకుంటున్నారు. కానీ అది వాస్తవం కాదు. మనకి నేను చెప్పబోయేటటువంటి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ప్రాచీన హోదా మన తెలుగు భాషకి రెండు వేల ఎనిమిది అక్టోబర్ ముప్పై ఒకటిన మన అన్నదమ్ముడు భాష అయినటువంటి కన్నడకి తెలుగుకి ఇచ్చారు. రెండు వేల ఎనిమిదిలో ఇచ్చారు ప్రాచీన భాషా హోదా. అయితే నేను అంటుండేది ఏంటంటే, దీనికి కారణం ఎవరు? అది మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మన మన మీద ఉంది. మనకి పంపకవి అని ఉంటాడు. విక్రమార్జున విజయం, పంప Mahabharat ంగా పిలుస్తుంటారు దాన్ని. విక్రమార్జున విజయం రాసినటువంటి వ్యక్తి పంపకవి. కన్నడలో చాలా గొప్ప కవి పంపకవి గారు. అసలు ఈయన ఎవరు, ఎక్కడాయన, ఈయనకి మన తెలుగు భాషకి సంబంధం ఏంటి అనే విషయాల పట్ల మనం పరిశోధన చేస్తే మనకు అర్థమైంది ఏంటంటే, వేములవాడ చాణక్యులు అని మనం చదువుకొని ఉంటాం. గతంలో రాష్ట్రకూటులు రాష్ట్రకూటులకి సామంతులుగా ఉండేవాళ్ళు. ఈ వేములవాడ చాణక్యుల ప్రాంతం ఏందయ్యా అంటే, ఇప్పుడు నిజామాబాదు, కరీంనగర్ ఏదైతే ఉందో తెలంగాణలో, మొట్టమొదట బోధనుండేది వాళ్ళ రాజధానిగా, ఏది వేములవాడ చాళుక్యులది. దాని తర్వాత వేములవాడకి రాజధానిగా మార్చడం జరిగింది. ఆ ఆస్థాన కవులు వీళ్ళు. వాళ్ళల్లో పంపకవి తమ్ముడైనటువంటి పంపకవి తమ్ముడైనటువంటి ఎవరు? janavallabhudu. పేరు గుర్తుపెట్టుకోండి. ఈ janavallabhudu ఆదికవి Nannaiah కాడికి ముందే తెలుగులో పద్యాలు రాసి నిక్షిప్తం చేయబట్టి మనకి ఈ యొక్క ఆ పద్యాల ద్వారానే ప్రాచీన హోదా రా రావడం జరిగింది. ఏంటి సార్ దీనికి ప్రాచీన హోదా కట్టబెట్టిన కంద పద్యాలు ఎక్కడుండయి సార్ అని తెలుసుకోవాలా. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి సుప్రసిద్ధ కవి డాక్టర్ మలయశ్రీ పరిశోధనలో మనకి ఇది బయటపడిపోయింది. ఎక్కడంటే కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలం కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలం కురిక్యాల గ్రామంలో వృషభగిరి అనే బొమ్మలమ్మ గుట్టపై చెక్కబడి ఉన్నాయి. ఈ మూడు పద్యాలు ఎక్కడున్నాయంట? కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలం కురిక్యాల గ్రామంలోని వృష వృషభగిరి అనే బొమ్మలమ్మ గుట్టపై చెక్కబడి ఉన్నాయి. ఆ విగ్రహాలు ఏంటి అయ్యా అంటే జైన చక్రేశ్వరి దిగంబర విగ్రహాల కింద భాగాన మూడు కంద పద్యాలని అప్పట్లో అంటే శాలివాహన శకం తొమ్మిది వందల నలభై ఐదులో శాలివాహన శకం తొమ్మిది వందల నలభై ఐదులో ఈ కంద పద్యాలు లిఖించబడ్డాయి. మూడు పద్యాలు. ఆ మూడు పద్యాలు బొమ్మలమ్మ గుట్టపై ఉన్న కంద పద్యాలు మూడు పద్యాలు. ఈ మూడు పద్యాల ఫలితంగా మనకి ప్రాచీన హోదా రావడం జరిగింది. అర్థమవుతుందా మిత్రులారా? అంటే ఆదికవి Nannaiah భట్టు కంటే ముందు తెలుగు సాహిత్యం విరజల్లింది. అక్కడ ఆ గుట్టపైన తెలుగు, కన్నడ, సంస్కృతం మూడు భాషల్లో శిలాశాసనాలు నేటికీ ఉన్నాయి. అందువల్ల తెలుగు భాష ప్రాచీనమైనది. అంటే తొమ్మిది వందల నలభై ఐదు ఇప్పుడున్నటువంటి ఈ రెండు ఇరవై ఇరవై నాలుగు లెక్కెట్టుకొని రెండు కూడుకోండి, ఎంతైంది? రెండు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాల క్రితమే, రెండు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాల క్రితమే ప్రాచీన భాష హోదా ఉండాలంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉండాల భాషకి. అది ఉంది కాబట్టి వచ్చింది మనకి. అర్థమైందా? కాబట్టి janavallabhudu ఎవరు? ఈయన మన తెలుగు భాష, ఆయన janavallabhudu కానీ లేకపోయి ఉంటే మనకి ప్రాచీన భాష యోదయ లేదు, హోదానే లేదు. ఆయన చెప్పినటువంటి మూడు కంద పద్యాలు అక్కడ ఉండే శిలాశాసనాల మీద పోయి చూడండి ఎవరన్నా. నేను చెప్పింది తప్పో ఒప్పో మీకే తెలుసద్ది. అడ్రస్ కూడా చెప్పిన, పోండి ఒకసారి ఆ బొమ్మలమ్మ గుట్ట కాడికి కరికుల గ్రామానికి వెళ్ళి చూచిరండి, ఆలోచించుకోండి. జిన భవనము పుత్తిచుంటుట జిన పూజ్యలే ఎంచుకి జినమనులకు నెత్తినయన్న దానము వీయుట జినవల్లభు బోలంగలరే జినధర్మపరుల్. ఇది ఒక శ్లోకం కందపద్యం. రెండోది, దినకరుసరి ఎలుగుదమని జినవల్లభు నొట్ట నెత్తు జితక విన ఇనను మనుజులు గల్గరే ధాత్రిం ఇనుతు తెచ్చెదు ననియ యవృత్త యుబుద కవి ఊదుల్ కవీం యూదుల్ అని రాశారు. ఇంకొకటి ఉంది, ఒక్కొక్క గుణంబు కల్గదు రొక్కనిగా ఒక్క కొక్క లక్క లెవ్వరికిం లెక్కింపనొక్క లక్కకు మిక్కిలి గుణపక్షపాతి గుణమణి గుణముల్ మిక్కిలి గుణపక్షపాతి గుణమణి గుణముల్. ఈ మూడు పద్యాల ఫలితంగా మనకి ప్రాచీన హోదా వచ్చింది. మిత్రులు, తెలుగు భాష ప్రేమికులు అందరూ అర్థం చేసుకుంటారని నా యొక్క ధారణ చేశాను. దీంట్లో ఏమన్నా దోషాలున్నా, అక్షర తప్పులున్నా మన్నించండి, క్షమించండి. తెలుగు భాషని కాపాడుకుందాం, తెలుగు తల్లిని గౌరవించుకుందాం. అన్నదమ్ముల్లాంటి మన తెలంగాణ సీమాంధ్ర తెలుగు తల్లి బిడ్డలందరం ఒకే జాతి కన్న బిడ్డలము. మన తెలుగు భాషకి పట్టిన చెదులు వదిలిద్దాం. కంకణం బద్దులై మన అమ్మ భాషని మనం పరిరక్షించుకుందాం. అలాగే విదేశీయ భాషలు కూడా మనం నేర్చుకుందాం అని మాత్రం చెప్తున్నాను. ఫైనల్గా ఒకటే చెప్తున్నాను నాన్న, భాష అనేది మనం కానీ పరిరక్షించుకోకపోయినట్లయితే మన పూర్వీకులు సాధించిన విజయాలను, ఆయుర్వేద విద్యని, మన లెక్కల్ని, పావులూరి మల్లన్నని గణితం ఉంటుంది, తెలుగులో ఉంటుంది, పరిశోధన చేసుకుంటే తప్ప ఇవన్నీ బయటికి రావు. మంచి గుణములను తెలుసుకోవాలా, మంచి మనుషులుగా, మానవత్వం కలిగినటువంటి మనుషులుగా మనం పైకి ఎదగాలి అంటే మన పూర్వీకులు రాసినటువంటి ఇతిహాసాలను, చరిత్రలను, ప నీతి శతక పద్యాలను చదివితే కానీ మనకు అర్థం కాదు మంచి చెడులని. అందుకోసమే ఈరోజు మతోన్మాదము, కులోన్మాదము పెట్టరేకపోతున్నటువంటి వేళ మన కవులు, కవిత్రయాలు, మన పూర్వులు వాళ్ళందరికీ మనం ఒకసారి మనం విన్నవించుకుంటున్నాను, తెలుగు భాషను బతికించుకుందాం. అందువల్ల ఆలోచించండి. నేను కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నా, అర్థమవుతుందా? టెన్త్ క్లాస్ దాకా తెలుగు మీడియంలో చదువుకున్నా, ఆఫ్టర్ టెన్త్ తర్వాత ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నా. కానీ భాషను పరిరక్షించాలా, మన అమ్మ భాషను మనం కాపాడుకోకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతాం. దయచేసి తెలుగు భాష ప్రేమికులందరూ తెలుగు భాషను బతికించండి, మన అమ్మ భాషను బతికించండి, మన అమ్మలను కూడా బతికించండి, మన ఆడబిడ్డల్ని బతికించండి. జై తెలుగు భాష, జై తెలుగు భాష.